హలో అండి, welcome to our channel. ఈరోజు మనము అన్నము అంటే ఏమిటి, దీని గురించి భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో ఏమన్నాడు అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్న శ్లోకానికి తాత్పర్యం చెప్పుకుందాం. ప్రాణులు అన్నం వలన కలుగుచున్నవి. అన్నము మేఘము వలన కలుగుచున్నది. మేఘము అంటే వర్షం వలన. మేఘము యజ్ఞము వల్ల కలుగుచున్నది. మేఘం అంటే ఆల్రెడీ వర్షం అని చెప్పుకున్నాం. ఇట్టి యజ్ఞము కర్మ వలన కలుగుచున్నది అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు. అన్నం అనేదంటే పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం చేయడమే తప్ప అన్నం అమ్ముకునే సంస్కృతి అయితే మనది కాదు. అన్నదానం గురించి తెలుసుకోవడానికి ముందు అసలు మనం అన్నం గురించి తెలుసుకుందాం. మనలో చాలామందికి అన్నము అంటే ఏమిటో తెలియదు. బియ్యాన్ని ఉడికించి చేసిన పదార్థమే అన్నము అంటారని అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి ప్రతి మనిషికి కూడా పంచకోశాలు అని 5 కోశాలు ఉంటాయి. అది అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ, ఇలాగా పంచకోశాలు ఉంటాయి. అన్నమయ కోశం అంటే స్థూల శరీరానికి సంబంధించింది. ఈ అన్నమయ కోశంలోనికి ప్రవేశించే అన్నము ప్రాణశక్తిగా మారుతుంది. కనుక అన్నమయ కోశంలోనికి వెళ్ళే ఆహారమే అన్నమని అర్థము. అంతేకాదు, తైత్తిరీయోపనిషత్తులో అన్నము వలననే భూతజాతములు జనించుచున్నవి, అలాగే అన్నము వలననే జీవించుచున్నవి, తుదకు అన్నమునందే నశించుచున్నవి లేక లయించుచున్నవి అని కూడా చెప్పబడింది. మనం ఏది తిన్నా సరే అది అన్నమే అవుతుంది. కేవలము బియ్యం ఉడికించింది మాత్రమే కాదని మనం అర్థం చేసుకోవాలి. అసలు అన్నదానం అంటే ఏమిటి? అన్నమే అన్నకోశంలోకి ప్రవేశించి ప్రాణంగా మారుతున్నందువలన అన్నదానం అంటే ప్రాణాన్ని అయితే దానం చేయడమే. అంతేకాదు, ఒక ప్రాణాన్ని నిలపడానికి కావాల్సింది ఏంటి? ముఖ్యంగా అన్నమే. కనుక అన్నదానం చేయడం అనేది శ్రేష్టమని, అన్ని దానాలకెల్లా అన్నదానమైతే మిన్నని శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. ఏదైనా దానం చేసేటప్పుడు విచక్షణ అనేది అవసరం. కానీ అన్నదానానికి మాత్రం ఈ నియమం అనేది లేదు. ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయడం అంటే వాళ్ళ ప్రాణాన్ని నిలపడమే కనుక అది అత్యంత శ్రేష్టమైనది. మన అందరం కూడా పెద్దలు కూడా ఏమంటారంటే, ఇంట్లోని పిల్లల భోజనం సరిగ్గా తినకుండా వెదజల్లుతూ ఉంటే పెద్దలు వారిని మందలిస్తారు. అంతేకాదు, దాన్ని అంటే అన్నాన్ని అలా పారవేయరాదని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని అని వారితో అంటారు. అసలు ఇలా ఎందుకంటారని పిల్లలు అడిగితే దీనికి 100కి 100% సరైన కారణం చెప్పలేరు కూడా. ప్రతి జీవికి కావాల్సిన ఆహార పదార్థాలను పుట్టుకతోటే ఈ భూమి మీద భగవంతుడైతే కల్పిస్తాడు. కాబట్టి ఎవరైనా జన్మించిన తర్వాత నారు పోసిన వాడు నీరు పోయకపోడు అని భగవంతుని గురించి పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే అమ్మ కడుపులో నుంచి బయటకు రాకముందే మనకి ఇంత ఆహారమని, ఇన్ని నీళ్ళని భగవంతుడు నిర్ణయిస్తాడు. గత జన్మలో చేసిన పాపపుణ్యాలను లెక్కించి వాటికి అనుగుణంగా మనకు సమకూర్చి ఎవరి కడుపున పుట్టాలో కూడా నిర్ణయిస్తాడట. ఆయన సమకూర్చిన అన్నపానీయాలు ఎప్పుడు నిండుకుంటాయో ఆ జీవికి ఇక భూమి మీద నూకలు చెల్లిపోయినట్టే. అంటే మీరు తినగా ఉన్న ఆహారాన్ని, తాగే నీటిని వృధా చేయకుండా అవసరమైన వారికి దానంగా ఇవ్వడం వలన మనకి పుణ్యఫలం పెరుగుతుందని అంటారు. అలాగే భవిష్యత్తులో కూడా మనకు నచ్చిన ఆహారం మరింత లభించి దీర్ఘాయుష్షు కూడా కలుగుతుందట. అలా కాకుండా సృష్టికర్త ఇచ్చిన ఆహారాన్ని వృధా చేస్తే నీ ఆయువు క్షీణించిపోతుందట. ఏ తల్లి అయినా సరే తన బిడ్డల ఆయుక్షీణాన్ని తట్టుకోలేదు. అందుకే అన్నం పారబోయొద్దని 1కి 10 సార్లు చెబుతుంది. అవసరమైతే దండిస్తుంది కూడా. ఇదంతా వివరంగా చెప్పలేక ఒక్క మాటలో మనము అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మాత్రమే చెప్తారు. అందుకే అన్ని దానాల్లో కల్లా అన్నదానం అనేది మిన్న. ఎవరికైనా మనము కోట్లు ఇచ్చాం సంతృప్తి చెందరు, కానీ కడుపు నిండా భోజనం పెట్టి అది నిండిపోయిన తర్వాత అయితే ఇక చాలు అంటారు. అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకడం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉన్నట్టే. అది తప్పనిసరిగా కావాలి కూడా. ఆ అమ్మను నిత్యం కొలిచే వారికి అన్నపానీయాదులకి ఎటువంటి లోటు ఉండదు. ప్రతి నిత్యం భోజనం చేసేటప్పుడు ఆ అమ్మని కృతజ్ఞతాపూర్వకంగా ధ్యానం చేసుకుని విశ్వంలో మనతో పాటు ఉండే అనేక అనేక జీవులకు సమర్పించి, బలిబుక్కులు సమర్పించి భోజనం చేసిన వారికి అతిథి అభ్యాగతి సేవ, ఆపన్నులకు ఆకలితో బాధపడే వారికి అన్నప్రసాదాన్ని అందించే వారికి ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని శాస్త్ర ప్రవచనం. అన్నదానం అనేది కోటి గోవుల దాన ఫలితంతో సమానమైనది. ఏది లోపించినా బతకగలం, కానీ ఆహారం అనేది లోపిస్తే బ్రతకలేము. దానాల అన్నిటిలోకెల్లా అన్నదానం మిన్న. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని పెద్దలు చెప్తారు. మనిషి ఆశకైతే అంతులేదు, అదుపు అంతకన్నా ఉండదు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ మనము అన్నదానంలో మాత్రం దానం తీసుకున్న వారు ఇంకా చాలు అని సంతృప్తిగా చెప్పి భోజనం దగ్గర నుంచి లెగుస్తారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తి పరచలేకపోవచ్చు, కానీ అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తిపరచవచ్చు. అలాగే మనము అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారు కూడా చాలామంది ఉన్నారు. ఆకలి కొని ఉన్నవారికి అన్నం దానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దలు చెబుతారు. దీనికి ఉదాహరణగా పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు కాశీయాత్రకైతే బయలుదేరాడు. ఆ రోజుల్లో ప్రయాణ సాధనాలు, సరైన రహదారి వ్యవస్థ ఇప్పుడు ఉన్నంతగా లేనందువలన కాశీ చేరడానికి వారున్న ప్రాంతాలను బట్టి కొన్ని నెలలే ప్రయాణం చేయవలసి వచ్చేది. యాత్రికుల మధ్యలో గ్రామాల్లో కానీ లేకపోతే ఏమైనా గుళ్ళో కానీ ఎక్కడైనా రాత్రుళ్ళు బస చేస్తూ ఉండేవారు. ఈ బ్రాహ్మణుడు ఏదో ఆలస్యం కారణంగా చీకటి పడే సమయానికి తాను వెళ్ళవలసిన గ్రామానికైతే చేరలేకపోయాడు. చీకటి పడింది, ఏమి చెయ్యాలో తోచలేదు. అయితే అదృష్టవశాత్తు ఒక కోయవాని ఇల్లు కనపడింది. అక్కడ ఆయన ఆశ్రయం కోరాడు. సంబరుడు అనే ఆ కోయవాడు ఆశ్రయం ఇవ్వడానికి ఒప్పుకుని తన వద్ద ఉన్న వెదురు బియ్యం, తేనె తినడానికైతే ఇచ్చాడు. తన కుటీరం చిన్నదైనందున దానిలో ఆ బ్రాహ్మణుని పడుకోమని తాను బయట కాపలాగా ఉంటానన్నాడు. అర్ధరాత్రి ఒక పులి అతనిపై అదను చూసి దాడి చేసి చంపేసి దేహాన్ని అయితే తీసుకుపోయింది. ఇంకా బ్రాహ్మణుడైతే బిక్క చచ్చిపోయాడు. కోయవాని మరణానికి చింతించి తన దారిని తాను వెళ్ళిపోయాడు. కాశీ చేరాడు, దైవ దర్శనం చేసుకున్నాడు. ఈ బ్రాహ్మణునికి ఎప్పటి నుంచో అన్నదానం అంత గొప్పదా అన్న అనుమానం ఉండేది. తన ఇష్టదైవమని విశ్వేశ్వరుడు ఆ సందేహం తీరిస్తే బాగుండని కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రి విశ్వేశ్వరుడు అతని కలలో కనిపించి, నువ్వు తిరుగు ప్రయాణంలో ఒక రాజ్యం మీదుగా వెళతావు. అక్కడ రాజుకి ఒక పుత్రుడు జన్మించి ఉంటాడు. ఆ శిశువుని ఏకాంతంగా ఆశీర్వదించు అని చెప్పాడు. చెప్పి ఏడు కానీ ఎందుకో అని మటుకి ఆ విశ్వేశ్వరుడు చెప్పలేదు. బ్రాహ్మణుడైతే విశ్వేశ్వరుడు ఆజ్ఞ ప్రకారం అలాగే చేశాడు. రాజకుమారుని ఏకాంతంగా ఆశీర్వదించేందుకు వెళ్ళాడు. చంటి పిల్లాడైన ఆ రాజకుమారుడు ఈ బ్రాహ్మణు చూసి నవ్వి, ఓయే బ్రాహ్మణ, నన్ను గుర్తుపట్టావా? నేను కోయవాణ్ణి, శంబరుణ్ణి. నీకు ఒక రాత్రి అన్నదానం చెయ్యడం వలన ఈ జన్మలో నాకు రాజయోగం సిద్ధించింది అన్నాడు. మరుక్షణం అతను మళ్ళీ పూర్వజన్మ జ్ఞానం నశించి మామూలు శిశువులాగా ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఇక దానితో బ్రాహ్మణుని సంశయం తీరింది. అది ఎలాగున్నా అన్నదాన మహిమ కూడా ఎంతటి గొప్పదో ఆయనకు అర్థమైంది. మనకు కూడా అన్నదాన మహిమ వలన ఎంత గొప్పదో ఈ కథ అయితే చెప్తుంది. ఇదండి అన్నం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.